హాయ్ అండి. నమస్తే అందరికీ. బచ్చల కూరతో పచ్చడి చూసేయండి. ముందుగా కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 10 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. నేను 10 ఎండుమిర్చి తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. ఇవి వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. వేయించిన వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర కూడా వేసి వేయించుకోవాలి. నేను 2 కట్టల బచ్చల కూర తీసుకున్నానండి. వేగిన బచ్చల కూరను కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే నానబెట్టిన చింతపండు కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చివరగా బచ్చల కూర కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you. Thank you for watching. Bye.